Hi guys, welcome to our channel Harini Reddy vlogs. It's me Harini, మీ నెల్లూరు అమ్మాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ హ్యాపీ sreeramanavami. ఈ వీడియో అయితే కొంచెం లేటుగా వచ్చింది. ఈ sreeramanavami డే రోజు ఏం చేసామనేది ఈ వీడియోలో మీకు చూపించేస్తాను, చేసేయండి. ఇక్కడైతే మా డాడీ పటాల దగ్గరికి ఇంకా గుమ్మం దగ్గరికి తోరణాలు అయితే రెడీ చేస్తున్నారు. ప్రతి పండగ అయితే మనం ఇది కట్టుకుంటాం కదా, సో ఈ పండగ కూడా కట్టేసుకుంటున్నాం. ఇక్కడైతే మేము నిమ్మకాయ పులిహోర అయితే చేస్తున్నాం. నిమ్మకాయ పులిహోర అంటే ఫస్ట్ వచ్చేసి లెమన్ జ్యూస్ అయితే తీసేసుకున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పోపు అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే మేము రైస్ ముందే కుక్ చేసి అయితే పెట్టేసుకున్నాం. సో మనం అయితే కొంచెం ఫాస్ట్గా పులిహోర కలిపేసుకోవచ్చు అండ్ ఈజీగా కూడా ఉంటుంది. మీకు ఎంత పులిహోర కావాలో అంత క్వాంటిటీ రైస్ అయితే తీసేసుకొని మొత్తం అయితే ఇలా పొడి పొడిగా అయితే చేసుకోవాలి. అప్పుడు అనేది బాగుంటుంది అనమాట. రైస్ మొత్తానికి ఈ లెమన్ జ్యూస్ అనేది పడుతుంది. ఈ లెమన్ జ్యూస్ అనేది రైస్లో అయితే యాడ్ చేసేయాలి. ఆ లెమన్ జ్యూస్లో మేము ముందే సాల్ట్ మెల్ట్ చేసి అయితే పెట్టేసాం. అండ్ ఇప్పుడైతే ఆ లెమన్ జ్యూస్ మొత్తం ఈ రైస్కి పట్టేటట్టయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనమైతే పోపు పెట్టుకున్నాం కదా, అదైతే ఇందులో యాడ్ చేసేయాలి. ఇప్పుడైతే మనం పోపు ఇందులో అయితే యాడ్ చేసాం కదా, ఒకసారి మొత్తం రైస్కి పట్టేటట్టు మిక్స్ చేసుకుంటే ఫైనల్గా మన పులిహోర అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్ అండ్ ఫైనల్ ఇంగ్రీడియంట్ కొత్తిమీర అయితే ఇందులో యాడ్ చేసేయాలి. ఇలా కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత చిన్న చిన్న బౌల్స్లోకి అయితే మేమైతే తీసి పెట్టేసుకున్నాం దేవుడి కోసం అని. ఇలా మనం ముందుగానే తీసి పెట్టేసుకుంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే మిగతాది తినిపించేసేయచ్చు. మేమైతే కృష్ణుడిని పైన పెట్టుంటాం కాబట్టి ఏ వీడియోలో అంతగా కనిపించదు. సో ఇప్పుడైతే మేము కిందకైతే దించేసాం, కన్నయ్యకి కూడా బొట్లు అయితే పెట్టేశాము. ఇక్కడ పటాల దగ్గర కూడా మొత్తం అయితే రెడీ చేసాము. ఇంకా ప్రసాదాలు పెట్టి పూజ చేయడమే ఇంకా లేట్. ప్రసాదం కోసం అయితే పులిహోర చేసాం కదా, ఇంకా మమ్మీ అయితే గుగ్గులు కుక్కర్లో అయితే పెట్టేసింది. sreeramanavami అంటేనే మెయిన్ ప్రసాదం మీ అందరికీ తెలుసు కదా, పానకం అని. ఇక్కడైతే నేను పానకం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి వాటర్ అయితే తీసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది ఈ పానకం రెసిపీ. దాంట్లో అయితే కొంచెం బెల్లం అయితే మెల్ట్ చేయాలి. ఇక్కడైతే మనం కొంచెం యాలకుల పొడి అయితే యాడ్ చేయాలి. అది కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు అయితే మిక్స్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మిరియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాం ఇక్కడ. అది కూడా ఈ వాటర్లో మిక్స్ అయ్యేటట్టు అయితే మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ బెల్లం అనేది కరిగేంత వరకు మిక్స్ చేస్తే సరిపోతుంది. ఇక్కడైతే పూజ చేసేది మా డాడీ అయితే చేస్తున్నారు. ప్రతిసారి మమ్మీయో నేను అక్క చేస్తాం కదా, ఈసారి డాడీ అయితే చేస్తున్నారు.
ఇందాక డాడీ అయితే తోరణాలు కట్టారని చెప్పాను కదా, ఇదండి ఎంత బాగుందో కదా, చాలా కళగా అయితే ఉంది. ఇలా అయితే మేము పూజ అయితే చేసుకుంటున్నాం.
పానకం పెట్ల మెట్ట పెట్టి ఇది పైన పడింది.
అండ్ ఇక్కడ అయితే పూజ అయితే అయిపోయింది. అండ్ ఫైనల్గా ధూపం అయితే వేస్తున్నాం ఇల్లు మొత్తం.
ఏ దాని నిండా ఇది పెట్టేసి వెలిగిస్తే అప్పుడు
వెలుక్కుంటుంది.
అంటే దించాను.
పెట్టు.
ఎందుకు పెట్టేది?
ఇది.
మేమైతే ఇంట్లో పూజ చేసుకొని టెంపుల్కి అయితే వచ్చేసాము. ప్రతి రాముల వారి టెంపుల్లో కళ్యాణం అయితే జరుగుతుంది కదా, అలాగే ఇక్కడ కూడా జరిగింది. చూసారా ఇక్కడ ఎంత బాగా డెకరేషన్ చేశారో కదా. నేనైతే పైకి వెళ్ళి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నా. ఈ కళ్యాణం ఇదంతా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే జరిగింది. ఇంకా నైట్ వచ్చేసి ఇక్కడ ఊరేగింపు అయితే చేస్తున్నారు దేవుణ్ణి. ఇక్కడైతే డెకరేషన్ చాలా అంటే చాలా బాగా చేశారు.
అంతే guys, please do like, share and subscribe to Harini Reddy vlogs and don't forget to hit the bell icon. మేము ఈ sreeramanavami అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. Until then take care and bye.